దొంగలంతా కలిసి పోలీస్ స్టేషన్ ప్రారంభం చేస్తే ఎలా ఉంటుందో జగన్ ప్రభుత్వంపై టీడీపీ ఛార్జ్షీట్ అలాగే ఉందని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ Vasireddy Padma అన్నారు. ఈ 5 ఏళ్లలో ఒక్క కుంభకోణమైనా టీడీపీ చూపించిందా అని ఆమె ప్రశ్నించారు. జగన్ ప్రభుత్వంపై ఛార్జ్షీట్ అని ఎలా మాట్లాడతారని నిలదీశారు. టీడీపీ ప్రభుత్వంలో ఉన్న అవినీతిపై అనేక ట్రాక్ రికార్డులు ఉన్నాయని చెప్పారు. రాష్ట్రాన్ని టీడీపీ అధోగతి పాలు చేస్తే జగన్ సెట్రైట్ చేస్తారని ఆమె అన్నారు. వ్యవసాయం, విద్య, ఆరోగ్యం అన్ని రంగాల్లో జగన్ అభివృద్ధి చేసి చూపించారని Vasireddy Padma చెప్పుకొచ్చారు.
ప్రారంభిస్తే ఎంత ఫన్నీగా ఉంటుందో, ఈ కూటమి నాయకులందరూ ఛార్జ్షీట్ అనేటటువంటి మాట్లాడితే అంతే కామెడీగా ఉంటుంది. ఎందుకంటే ఏలేరు స్కామ్ నుంచి మొదలు పెడితే skill development scam, inner ring road scam, fibre net scam, IMG Bharat scam, AgriGold scam, ఇంకా ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినటువంటి ముద్దాయి చంద్రబాబు. ఈయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి ఏవో కుంభకోణాలు జరిగినాయని మాట్లాడుతున్నాడు. ఒక్క ఈ 5 ఏళ్లలో ఒక్క కుంభకోణాన్నైనా మీరు వేలెత్తి చూపించలేకపోయారు ఒక్క ఆధారంతో. ఒక చోట అవినీతి జరిగిందని కానీ లేకపోతే కుంభకోణాలు జరిగాయని కానీ చెప్పలేనటువంటి అవకాశమే ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మీరు ఛార్జ్షీట్ అని చెప్పి ఎలా మాట్లాడుతున్నారని చెప్పి అడుగుతున్నాం. ఈ